ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికైతే మరి మీకు ఒక విషయం అయితే చెప్పాలని నేను అనుకుంటున్నానండి. మరి గిరిజనులు, రైతు బిడ్డలు మరి వారు ఏ వృత్తి చేస్తారు, ఏ పనులు చేస్తారు, వారు ఒక కుటుంబ పోషణ గురించి మరి కొన్ని పై పనులైతే మరి గిరిజన రైతులైతే చేస్తూ ఉంటారన్నమాట. దాంట్లో మరి ప్రతిరోజు ఏ ఏజెన్సీలో వాడుకునే ప్రతి ఒక్కరు ప్రతిరోజు వాడుకునే ఒక వస్తువునైతే మరి మీ ముందుకైతే మరి చూపించడం జరుగుతుంది. ఆ వస్తువు ఏంటంటే మరి ప్రతి దానికి ఉపయోగిస్తారండి. మరి సేట అంటారు మా పల్లె భాషలో చూసుకుంటే, మరి ఏజెన్సీ భాషలో సేట అంటారు. మరి ఆ సేట ఎలా ఉంటుందో మరి మీకైతే చూపాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ అయితే మరి వెదురు అడవి నుంచి తీసుకొచ్చి ఇలా ముక్కలు మనకి ఎంత పొడవు అయితే కావాలో మరి అంత పొడవు తీసుకుంటే తీసుకొని మరి ఫస్ట్ అయితే ఇలా చేసుకోవాలండి. ఇదిగో మన సార్ అయితే తీస్తున్నారు. ఇలా తీసుకోవాలండి. అప్పుడు చిన్న పోయగా తీసుకోవాలండి. అది వచ్చి మూడు నాలుగు వస్తాయండి పోయలు. మరి పోయలు అంటారు మా తెలుగు భాషలో అయితే. ఇదిగో ఫస్ట్ అలా చేసుకోవాలండి. అలా చేసుకున్న తర్వాత మరి ఇదైతే గీయడం అయితే జరుగుతుంది. ఓకే సార్, ఇదిగోండి మరి ఇదైతే గీయలేదండి. మరి ఇది గీయలేదు. ఇదిగో ఇదైతే చాలా గీసారు. ఇది చాలా సాపుగా ఉంది, చూస్తున్నారు కదా. మరి ఇలాగా చాలా నైస్గా ఉంటుందండి. మరి ఇదిగో దాంతో అప్పుడు ఎలా తయారు చేస్తారంటే చూస్తున్నారు కదండి. ఇదిగో మరి ఒక సేట తయారు కావాలంటే అన్నీ చేసేసిన తర్వాత అయితే ఈజీగానే ఉంటుంది, కానీ ఇది చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని అండి. ఇదిగో ఇలా చేసుకోవాలండి. మరి ఇది గుండ్రగా వచ్చింది. మరి ఇదిగో ఇక్కడే చిన్న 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 ఇది అయితే పుల్లలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. తయారు చేసి తయారు చేశారండి. ఇదిగో ఇక్కడ రెండుగా ఉంది. చేస్తారండి ఇలాగా.
ఒకరోజు ఎనిమిది తొమ్మిది చేస్తాను.
ఆహా, ఇలాగా ఇలాగా మొత్తం.
మొత్తం ఇలాగా.
ఆహా, మొత్తం ఇలాగా. తర్వాత
మొత్తం తర్వాత చేయాలంటే వారానికి పదిహేను చేయవచ్చు.
ఆహా, వారానికి పదిహేనా
పదిహేను చేయవచ్చు కట్టడము ఇవి అన్నీ గీసుకోవడము.
అన్ని గీసుకోవడం మొత్తం కలిపి. ఆహా, మీరు వారానికి పదిహేను సేటలు చేస్తున్నారు అయితే.
పదిహేను చేస్తాను.
అయితే సేట రెండు వందలకి తగ్గదా?
తగ్గదు, రెండు వందలకి తగ్గదు.
ఆహా, అవునవును. మరి అన్నీ ఇలా చేసుకున్నాక చేయాలి.
ఇలాగ నాలుగు పోయాలు వేసుకుంటారండి. మరి ఇప్పుడు మూల మడుపుతారు. ఇది అల్లెసుక. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మరి మూల అయితే ఎలా మడుపుతారో మరి ఒకసారి చూడండి. ఇదిగో ఫస్ట్ నాలుగు పోయాలు అయితే తీసుకున్నారు. నాలుగు పోయాలు మరి వేస్తారు కదా, అలా వచ్చేసరికి ఇలా వేస్తున్నారు. ఈ మూల చాలా మరి జాగ్రత్త చేయాలండి, మరి పోయాలు ఎటువంటి పగలకుండా. అయితే చాలా అంటే పొట్టిగా ఉంది కాబట్టి మరి ఇక్కడ జాయింట్ పడుతుందండి మధ్యలో. ఇలా జాయింట్ కూడా వాడతారు. కొందరైతే ఒకేసారి డైరెక్ట్ కూడా డైరెక్ట్ పోయ అనేది తీసుకుంటారు. కానీ అలాగైతే కలిసి రాదన్న ఆలోచనతో ఇలాగే మరి జాయింట్ అయితే పెడతారండి. ఇలా పెట్టడం వల్ల కూడా చాలా ఈ యొక్క సేట అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇది ఊడిపోద్ది అని మనం అనుకుంటాం కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊడదండి. అన్నీ సేమ్ సైజులో ఉన్నది అయితే తీసుకోవాలి.
ఇప్పటికే మూడు నిమిషాలు పట్టింది రాదే.
మూడు నిమిషాలు పడుతుందా?
ఇదో జాయింట్ అయితే కలపడం జరిగింది. రెండు రెండు జాయింట్లు వేసారండి. మూడు జాయింట్ వేస్తున్నారు.
మూడు నిమిషాలు పట్టింది మూడు సెకండ్కి.
మూడు.
నాలుగు జాయింట్లు వేసారండి. మరి జాయింట్లు అయితే మరి వేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదండి, మరి అక్కడ జాయింట్ వేసినట్టు కూడా కనిపించట్లేదు, అలా ఉంటుంది. మరి సీనియారిటీ బట్టి ఉంటుందండి ఇలాంటి పని చేయాలంటే చాలా. మరి చూసారు కదా, అక్కడ జాయింట్ కనిపించదు. అది కోసేసిన అవి విరిస్తారు కదా, అదైతే తర్వాత కోయడం అయితే జరుగుతుందండి. ఆ రెండో మూల అయితే స్టార్ట్ చేస్తున్నారు. మరి ఒకటి అయిపోయింది కదా, మరి ఒకటైతే ఇదిగో అవతల కిందలో ఉందండి. ఇదిగో ఇటు సైడ్ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఈ వేలు ఉంది కదా, అక్కడ మరి మూల అనేది పెట్టడం అయితే జరుగుతుంది. అదిగోండి పెడుతున్నారు.
మొత్తానికి చూసారు కదండి, ఇదిగో మరి రెండు మూలలు కూడా అయిపోయిందండి. ఆఖరికి ఇదిగో ఇలా వచ్చిందండి మరి సేట్ అయితే. దీనికి మళ్ళీ పోయలు వేస్తారండి. మళ్ళా ఒక ఎన్ని నాలుగు పోయలు కదా, నాలుగు లేదా మూడు పోయలు వేస్తారండి. చూస్తారు కదా, ఇదిగో ఇలా వచ్చింది మొత్తానికి అయితే. ఇదిగో ఇదిగోండి ఆఖరికి అయితే మరి సేట రెడీగా అయిపోయింది. ఇదిగో ఇలా ఉంది చూడండి ఒకసారి. ఇదండి సేట. మరి ఈ ఇలా తయారైంది. ఈ తయారైపోయింది అంటే ఫుల్గా తయారవ్వలేదండి, ఇంకా దీనికి కర్ర కట్టాలి, పేడు పేడు కట్టాలి. ఇదిగో అండి మరి ఇలాగైతే చిన్న బద్ద అయితే కట్టడం జరిగింది, చూసారు కదా. మరి ఇది కూడా వెదురుదండి. ఇదిగో ఇలా అయితే కట్టడం జరిగింది. మరి చూస్తున్నారు కదండి, చాలా నైస్గా ఉంది, చాలా చక్కగా ఉంది. ఈ ముక్కులు ఇంకా కట్టలేదండి. ఇదిగో ఈ శివర్ అయితే ఇక్కడ కట్టేయాలి, అయితే కట్టలేదు. చూస్తున్నారు కదండి, ఇదిగో మొత్తానికి అయితే ఇలా తయారైంది. మరి ఈ రోజు అయితే ఆదివారం కాబట్టి ఇలా తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఓన్లీ ఇలాంటి బద్దలు కట్టడం ఉంది. ఇదో చాలా ఇంకా కొన్ని ఉన్నాయి. మరి ఈరోజు కట్టేస్తారండి. రేపు సంత కాబట్టి సంతకు తీసుకెళ్ళి మరి వాడు ఎవరైతే వారానికి తీసుకుంటారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మరి రెండు వందలు అని చెప్తున్నారు. మరి వాళ్ళు వాడుకునే వాళ్ళు, తీసుకెళ్లే వాళ్ళు, వాడుకానికి తీసుకెళ్ళేవారు వాళ్ళైతే రెండు యాభై దాకా అమ్ముకుంటారండి. మరి యాభై రూపాయలు వారి ఛార్జీలకి వారి ఖర్చులకు ఉండాలి కదా, మరి అలా అనేసి రెండు వందలకి అయితే ఇచ్చేస్తారు. ఇదే అండి. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.